అసలు మీరు చాలా బాగా పాడుతున్నారు. దేవుడి పాటలు అయితే ఇంకా బాగా పాడుతున్నారు తెలుసా.
ఆ!
మీరు సక్సెస్ I mean అంటే నేను ఇలా చెప్తున్నాను కాదు, మీరు ఒక డివోటీ కాబట్టి మీరు కూడా శివయ్యకి మేబీ మీకంటూ కొన్ని టర్మ్స్ ఇవన్నీ పెట్టుకొని దీని మీద ముందుకెళ్తున్నారేమో, అందుకే you will be the successful person అనిపిస్తుంది నాకు.
అవును. అవును. <clears throat> తెలీదిక. బాగా ఏమంటారు? ఈశ్వరేచ్ఛ. ఇప్పుడు ఆయనకు వదిలేస్తున్న క్రెడిట్.
<laughs>
ఈశ్వరేచ్ఛ.
యా, నిజంగా చాలామంది నమ్మరు, కానీ నమ్మిన తర్వాత బై రిజల్ట్ వేరే ఉంటుంది.
ఆ! అవును.
మనమే ఇక్కడ మతాన్ని కానీ లేకపోతే వేరే ఇది కానీ ఇది చేయట్లే, బట్ నాకు అది మీలో కనిపిస్తుంది.
అవును. అవును. మా ఆ! ఏడిపించే వాళ్ళను ఏడిపిస్తావంట, నవ్వించే వాళ్ళను నవ్విస్తావంట. ఏడిపించే వాళ్ళను ఏడిపిస్తావంట, నవ్వించే వాళ్ళను నవ్విస్తావంట. నీకు మనసెట్లా వచ్చిందిరా ఓ శివుడా, నీకు మనసెట్లా వచ్చిందిరా ఓ శివుడా, ఎన్ని కష్టాలు పెడతావురా నీకు తగునా. అర్థంగాని జీవితాలను చేశావు, అడ్డమైన రాత తల మీద రాశావు. అన్ని తెలిసి నాతో ఆడుకుంటావు, ఏమి తెలియని నన్ను ఏడిపిస్తావు. అన్ని తెలియని నాతో ఆడుకుంటావు, ఏమి తెలియని నన్ను ఏడిపిస్తావు. నీకు మనసెట్లా వచ్చిందిరా ఓ శివుడా, ఎన్ని కష్టాలు పెడతావురా నీకు తగునా. ఈ సాంగ్.
ఇది కూడా చాలా బాగుంది.
<chuckles> అది.
జనరల్గా చాలా మీరు దేవుడి సాంగ్స్ ఎక్కువ వింటుంటారా? కార్లో కానీ ఎక్కడైనా ట్రావెల్ చేసినప్పుడు వేరే డీజే సాంగ్స్ వింటుంటారు?
<clears throat> చూస్ ఆ! డీజే సాంగ్స్ ఎక్కువ.
<laughs> ఓకే, యాక్చువల్గా నేను ఏమాడు లాస్ట్ క్వశ్చన్ యాక్చువల్గా అడుగుదాం అనుకున్నా, రఘుకుల తిలక సాంగ్ ఉంది కదా, నేను ట్రావెల్ స్టార్ట్ చేసినంటే నాకు ఆ పాటే కావాలి, ఆ పాట అయితేనే నేను ఎక్కుతా.
<laughs> అవును. అవును. రఘుకుల తిలక రారా. అవ్ అవునా? అంటే లైక్ అంత స్టిక్ అయిపోయినారు మీరు దానికి.
<laughs> ఏ, లేదు అంటే డివోర్స్ ఇప్పుడు అయ్యప్ప సాంగ్స్ కూడా ఆ వైబ్ అంతే ఇక.
అవునులే. అవునవును.
ఆ డే స్టార్ట్ చేసామంటే ఇంకా అది మనం ఎవరు ఆపలేరు, ఇంకా మాటలు తూటల్లాగా.
అవును.
మేబీ నేను రఘుకుల తిలక అలాంటి సాంగ్ ఏదైతే ఉందో అట్లాంటిది మేబీ మీ దగ్గర నుంచి కూడా నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నా ముందు ముందు మీ ప్రాజెక్టులలో రావాలని.
తప్పకుండా. అవును.
అంతే మాకు vibe same at the same time lyric vibe అన్నీ.
ఆ! వైబ్ అవును. అండ్ నాకు కూడా ఏమనిపిస్తదంటే ఓకే. మనం ఇట్లా రాస్తే ఇదే ఫీల్ ఉన్నది. మనం కూడా డిఫరెంట్‌గా ఏదైనా ట్రై చేయాలి అన్న ఆలోచన నాకు కూడా ఉంది. అంటే లైక్ అంటే రాస్తున్నా బట్ అంత తెలవదనమాట. ఎంతసేపు ఒక ముద్ర పడిపోయిందనుకో, లైక్ మీరు ఇదే అని జనాలు కూడా సబ్‌స్క్రైబర్స్ గాని, నా ఫాలోవర్స్ గాని అవే ఆ టైప్ ఆఫ్ పాటలే ఎదురు చూస్తున్నారు. కానీ నాకు కూడా హీరోయిన్ పెట్టుకొని ఎగరాలని గాని, ఇంకా <laughs> ఆ!
<laughs> ఓ ఉంది అయితే కోరిక ఉంది.
కోరికలున్నాయి. అదే ఉన్నాయి. అరే నేను ఒక మంచి క్యారెక్టర్ ఆర్టిస్ట్‌నే కదా!
ఏ మీ క్రష్ ఎవరు ఫోక్ ఇండస్ట్రీలో?
ఎవరు లేరండి. ఎవరు లేరు. చెప్ చెప్తే మళ్ళా వివ చెప్తే మళ్ళా వివాదాస్పదమైన థంబ్‌నెయిల్ ఏస్తారు.
He's telling lies.
అస్సలే ఇది ఇంటర్వ్యూ వద్దులే ఇగ మనకెందుకులే.
<laughs> ఏ లేదు లేదు, అసలు వివాదాస్పదమైన తమ్నేల్ వెయ్యను నేను. ఆ అమ్మాయిని అసలు తమ్నేల్లోనే పెట్టను.
ఏస్తారులెండి. మాకు ఇంటర్వ్యూలో మాకు ఇంటర్వ్యూల గురించి తెలుసు, థంబ్‌నెయిల్ల గురించి తెలుసు.
నాకు పర్సనల్గా చెప్పండి పోనీ.
అన్నీ తెలుసు మాకు. అమ్మో! ఎలా వద్దు నాయనా, ఆ విమర్శలు ఎదుర్కొనే సిచ్యువేషన్లో లేను నేను.
<laughs> కాదు, ఇంకొక డౌట్ కూడా లాస్ట్ క్వశ్చన్ అండి ఇది. ఇప్పటి వరకు అంటే I mean ఇందాక లవ్ క్వశ్చన్ అడిగానని చెప్పారు కదా, ఇప్పటి వరకు కూడా ఎవరికి మీరు స్టిక్ ఆన్ అవ్వకపోవడానికి?
ఎందుకు లేరు మేడం, మస్తు మంది ప్రపోజ్ చేస్తూనే ఉంటారు ఇన్స్టాగ్రామ్లల్లో. నేను ఫ్యాన్ అండి.
<laughs> వాడు పిలిచాలి పో అంటారా, చెల్లమ్మ అంటారా, చెలియా అంటారా, పోనీ <laughs> అని ఏమంటారు?
మళ్ళీ ఇప్పుడు లేనిదో రాద్దా చెల్లిపో ఏమనను, చెల్లమ్మ కూడా అనను, అలా కూడా ఏమనను, ఏదో అట్లా చాట్ చేస్తాం.
అంటే
అంటే అక్కడ నుంచి రెస్పాన్స్ పర్ఫెక్ట్గా వచ్చింది అనుకో, నేను అలానే రియాక్ట్ అవుతా, ప్రొఫైల్ చెక్ చేసి అట్లా ఉంటాను. ఫాలోవర్స్ ఉంటారు, మరి అనంత గలీజ్ వ్యక్తిని చెడ్డ వ్యక్తిని ఏం కాదు, క్యారెక్టర్ ఉంది నాకు.
ఉమ్, ఉమ్, ఉమ్. నేను అందులో మూడు ఆప్షన్, చెలియా అంటారా, చెల్లి అంటారా, చెల్లి అంటారా, మూడు అన్నాను అందులో.
చెల్లె ఎవరినైతే అనాలో చెల్లెనే అంటాం, చెల్లి దొబ్బే అనే వాళ్ళని చెల్లి దొబ్బే అని అంటాం, హాయ్ హలో అని అంటే హాయ్.
ఆ, పెళ్లి చూపులు పెట్టే చేసుకున్నారా ఫోన్ కాల్?
పెళ్లి చూపులు పెట్టే, పెళ్లి చూపులు
ఆ ఎక్స్పీరియన్స్ ఉందన్నమాట. షేర్ షేర్ చేయండి మాకు ఆ పెళ్లి చూపుల ఎక్స్పీరియన్స్ ఎలా ఉందో.
ఏమంటారు, నా దాంట్లో అంత గొప్ప ఏం అనిపించలేదు, చూడగానే నచ్చింది, ఓకే చేసా.
రుద్ర వచ్చాడా తోడుకి
వచ్చావు కదా చూపులు రాలే, ఓకే డన్.
పెళ్లి చూపులకి?
అరే ఓకే, అరే రాలేదు దుర్మార్గుడు రాలేదు.
ఉమ్. అంటే ఆ ఫస్ట్ టైం ఫీల్ ఎక్స్పీరియన్స్ చేశారు కదా, ఎలా?
అప్పుడు బాగానే అనిపించింది అండి,
<laughs> అంటే ఇప్పుడు బాగాలేదా?
ఇప్పుడు కూడా చాలా బాగుంది.
లేదు, సింగిల్ లైఫ్ బెటరా మింగిల్ లైఫ్ బెటరా? ఇది ఒకటి లాస్ట్ క్వశ్చన్ ఇంకా.
సింగిల్ లైఫే బెటర్,
ఓ ఫుల్ క్లారిటీ ఇచ్చేసారనమాట. బట్ తోడు లేని బతకలేరుగా, నీడ కొట్టుకోవడానికి తిట్టుకోవడానికి ఉండాలి,
బతకలేం కాబట్టి ఉండాలి. బట్ కళాకారులు ఆర్టిస్టులు అంటే పిల్లలు ఈ ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి అంత ఈజీగా పిల్లనివ్వరు, ఫస్ట్ గుర్తుపెట్టుకోండి.
ఆచితూచి అడిగేయాలి. ఉమ్.
పిల్లనివ్వరు, అమ్మాయి అయినా అబ్బాయి అయినా వంద సార్లు ఆలోచిస్తాడు, అసలు ఏం సంపాదిస్తుండు, ఏం చేస్తున్నాడు, ఇదేం కథ అని.
ఉమ్.
అంత తొందర ట్రస్ట్ చేయరు.
ఇంకొందరు డబ్బులు ఉంటాయని చేసుకొని అపోహ పోయే వాళ్ళు ఉన్నారు.
సీరియస్లీ ఇది ఎగ్జాక్ట్లీ, ఇది కూడా కరెక్ట్, వన్ ఆఫ్ the పాయింట్.
ఆ.
ఇది కూడా ఆలోచించాలి, ఆలోచించాల్సింది.
అవును, ఆలోచించాలి. తీరా ఆడొచ్చాక ఏం లేదు నాన్న ఇక్కడ మీరు అనుకున్నంత అన్న తర్వాత గుండె గుబేలు అయిపోయి.
ఆ! అంటే మనం మన ఫేమ్‌ని చూస్తారు. ఫేమ్ చూసేవాళ్ళు.
అవును.
అంటే మా పార్ట్నర్ అని చెప్పట్లేదు. బట్ హ్మ్.
ఆహా, లేదు లేదు, జనరల్ టాపిక్ ఇది.
సో, హ్యాపీ అండి మొత్తం మీద. త్వరలో నా ఛానెల్ అయితే నేను స్టార్ట్ చేస్తున్నా. అండ్ మంచి మంచి పాటలతోనైతే రాబోతున్నా.
ఉమ్.
అండ్ కష్టపడిన నా ఫీల్డ్ ఇంతవరకైతే నా జర్నీ అంతే ఇట్లా ఈ కష్ట సుఖాలన్నీ పంచుకున్నా.
ఉమ్.
బట్ నేను అంత ఎమోషనల్‌గా అయ్యే పర్సన్ అయితే ప్రెజెంట్ లేదు. అలాంటి డిసిషన్స్ కూడా తీసుకోవద్దు అందరికీ నేను చెప్పేదైతే అదే.
అవును.
లైక్ ముఖ్యంగా ఆర్టిస్ట్ మనం ఈ ఫీల్డ్‌లో ఉన్నాం కాబట్టి ఆహ్, ఈ కళారంగంలో ఎవరున్న వాళ్ళకైతే నేను ఒకటే మాట చెప్తా.
ఉమ్. అవును.
పిచ్చి పిచ్చి నిర్ణయాలు తీసుకొని, మనం వచ్చిన లక్ష్యం మర్చిపోయి, ఏదేదో అయిపోయి, ఏదేదో రాంగ్ డిసిషన్ తీసుకోవడం వల్ల గానీ, మన కెరియర్‌ని మనం నాశనం చేసుకోవడం.
ఉమ్. ఉమ్.
అండ్ ఇంకేందన్నా వాళ్ళు చేసిన తప్పులకు కాలాన్ని, కెరియర్‌ని గానీ, మన కళారంగాన్ని కూడా నిందించే వాళ్ళు కూడా ఉన్నారు.
ఉమ్.
ఏం సో, నేనేమంటే మన ఫస్ట్ మన తప్పులేందో తెలుసుకోవాలి.
ఆ, చాలా ఎఫెక్ట్ ఉంది. ఉమ్.
కళారంగంలో అసలు మనం ఏం మిస్టేక్ చేస్తే మనం సక్సెస్ కాలేదు. ఆహ్, కళామ తల్లి వాళ్ళు అందరైతే బతుకుతున్నారు కదా! సో, ఆ ఫీల్‌ని కొద్దిగా మనం దృష్టిలో పెట్టుకొని, ఎంత కఠినమైన నిర్ణయాలైనా ఏమైనా తప్పులు జరుగుతాయి సహజం. నేను కూడా శుద్ధపూసనని చెప్పట్లేదు. నా వ్యక్తిగతంలో తప్పులు జరుగుతాయి.
జరిగితే వాటి నుంచి నేర్చుకోవాలి తప్పితే దాని నుంచి ఇంకా లోపలికి డోర్లు మూసేసుకోకూడదు.
నేర్చుకోవాలి. అది అది చాలామంది అట్లా ఉన్నారు. సో, వాళ్ళందరికైతే నా లైఫ్ స్టోరీ అయితే నేను ఏమనుకుంటానంటే ఇంత దూరాన్ని వచ్చిందంటే మనం ఇది చెప్పాల్సింది ఏదో ఉంది సొసైటీకి.
ఉమ్. అవును.
ఇంటర్వ్యూ ద్వారా ఏదో మెసేజ్ ఎల్ ఎళ్తదనే నేను రుద్రని పట్టుకొని వచ్చిన. అది మ్యాటర్.
ఉమ్. కానీ రుద్ర మాట్లాడలేక మీరు మాట్లాడారు కదా.
ఆ!
ఇక్కడనే ఇక నా మాటే శాసనం.
ఆ, ఆయన ఆయన వెనకాల ఫాలో అవుతుంటారు అనమాట.
ఆయనే. ఆ! ఫాలో అవుతాడు.
So anyways thank you so much.
<coughs> అదండి.
ఇంకా ఏమైనా చెప్పాల్సిన పాయింట్స్ మాకున్నాయా?
హ్మ్. ఏమున్నాయి అండ్ నాకు ఒక్కటి అనిపించింది లాస్ట్ మూమెంట్‌లో.
ఓకే,
మాకు నాకేమనిపించిందంటే మాకు ఫాదర్ ఉంటే బాగుండు, మా నాన్న ఉంటే బాగుండు అన్న ఫీలింగ్ అనిపించింది.
కానీ మీరు మొండిరాయి కదా, మీకెందుకు ఆ ఫీలింగ్స్?
ఆ! <chuckles> అరే!
ఇంకా ఆ ఫీలింగ్ ఉందా ఇంకా బండరాయికి?
ఇప్పుడు ఇంత గౌరవం ఇప్పుడు ఇంత గొప్ప గౌరవాన్ని ఎవరికి అంకితం చేయాలి? మా డ్యాడీ ఉంటే అరే నా కొడుకురా భయ్ సంపాదించిండు ఏ అని అవి వేసుకుంటుండే ఇట్లా విప్పేసి ఇట్లా అనుకోకపోతుండేనా అనిపిస్తుంది.
అవును అవును అనుకుంటుండే, బట్
ఫ్రెండ్స్ ఇప్పుడు వేరే వాళ్ళు ఎవరున్నా మన సొంతంగా మన ఫ్యామిలీ ఇప్పుడు నేను అవి ఫేస్ చేసిన కాబట్టి లైక్ ఫాదర్ లేకపోతే సొసైటీ రియాక్షన్స్ ఎలా ఉంటాయో మీరు అన్నారు కదా!
ఎట్లాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా. అవును.
ఇంత పెద్ద ఏముందన్న నా ఏజ్ ఒక థర్టీ వన్ ఇప్పుడు ప్రజెంట్ అయినా.
ఉమ్.
ఇంత బిఫోరే నా పాటలు అట్లున్నాయంటే నేను ఎంత పెయిన్ అవన్నీ నేను షేర్ చేసుకున్నా.
ఉమ్.
అన్నీ చూసిన నా వల్ల నేను నేర్చుకున్నా కాబట్టి సొసైటీలో కూడా అందుకే మీరు డబ్బున్నా లేకపోయినా, ఫ్యామిలీ ఉన్నా లేకపోయినా, అనాథగా పుట్టినా పర్లేదు, అంత స్ట్రాంగ్ ఒక స్ట్రాంగ్ వెపన్ లాగా తయారైపోయి మీకంటే ఒక బ్యూటిఫుల్ లైఫ్ని మీరు క్రియేట్ చేసుకోండి.
<coughs> ఉమ్. ఉమ్.
అంతే. ఎవ్వరికి సమాధానం చెప్పాల్సిన అవసరం లే.
ఉమ్.
మీరు మంచి పొజిషన్లో ఉంటే అంతా డెఫినెట్గా మీకు జై కొడతారు, మీ దగ్గరకు వస్తారు.
ఉమ్.
దాన్ని మీరు రప్పించుకోండి అని నేను మాట్లాడుతాను. ఎందుకంటే నేను అవి భరించిన కాబట్టి నేను ఇక్కడున్నా ఈరోజు.
ఉమ్.
ఈరోజు నా దగ్గరకు ఒక ఆర్టిస్ట్ వచ్చి ఉండగలరు, భోజనం చేయగలరు, పది మందికి నేను హెల్ప్ చేయ అంటే నాకు ఉన్న దాంట్లో కష్ట సుఖాలు కూడా పంచుకొని షేర్ చేసుకునేంత ధైర్యం ఇంత నాకు ఈ వయసులో ఎలా వచ్చి ఉంటుంది, అవన్నీ చూసి దాటుకొని వచ్చిన కాబట్టి.
ఉమ్. ఉమ్. చూసి వచ్చారు.
సో మన లక్ష్యం ఏదైతే ఉందో చెత్త చెత్త విషయాలకి మనం అయిపోయి దాన్ని డిస్టర్బ్ చేసుకొని కూడా ఎవ్వరు ఉండొద్దు, నేను అదే కోరుకుంటున్నా.
<clears throat> ఉమ్. ఉమ్. ఉమ్.
అండ్ ఫైనల్గా నాకు అనిపించింది లవ్ you నాన్న. ఎందుకంటే నేను ఫస్ట్ టైం చెప్తున్నా లవ్ you నాన్న అని ఈ ఇంటర్వ్యూలో చెప్తున్నా, ఎక్కడ కూడా నేను చెప్పాను. మా నాన్న టాపిక్ కూడా తీయలే మీరు చూసుంటే.
ఉమ్. అవును.
అంటే నాకు అనిపించింది నేను గ్రేట్గా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నా.
ఉమ్.
అంటే ఈ పొజిషన్ వరకు వచ్చిందంటే because of ఏదో ఇంకా నా సొంత వాళ్ళు ఉంటుంటే the credit goes to అని అనుకునే వాళ్ళు కదా, నాకు అలా చెప్పుకునే వాళ్ళు ఎవరు ఉన్నారు, ఎవరు లేరు మా వాళ్ళు అని.
అవును.
అంటే ఉన్న ఫ్యామిలీ అని నేను ఇది నా ఓన్ క్రియేట్, ఇప్పుడు నా చుట్టూ ఉన్న ప్రపంచం కానీ బంధాలు బంధుత్వాలు అన్నీ కానీ నేను క్రియేట్ చేసుకుంటూ వచ్చినవి, నా అంతలో నేను క్రియేట్ చేసుకున్నా.
అమ్మ. అవును. ఉమ్.
ఫ్యాన్ బేస్ కానీ అభిమానులు లైక్ ఎవరైనా సరే రిలేషన్స్ బంధువులు ఫ్రెండ్స్ వీళ్ళందరూ నేను క్రియేట్ చేసుకుంటా.
ఉమ్.
అంటే నేను కావాలనుకుంటున్నా నా లైఫ్లోకి వచ్చిన బంధాలు, దేవుడు నాకేం స్వతహా ఇయ్యలే, నేను క్రియేట్ చేసుకున్నప్పుడు అందరూ వచ్చారు.
ఉమ్. ఉమ్.
కాబట్టి అందరూ నా అంత స్ట్రాంగ్గా ఉండాలి. ఒకవేళ నేను కూడా ఒక్కొక్కసారి ఏమైనా మిస్టేక్ చేసినా కూడా అంత మళ్ళీ నన్ను నేను గట్టిగా చేసి మోటివేట్ చేసుకోవడానికి ట్రై చేస్తాను.
మోటివేట్ చేసుకోండి. కాకపోతే నేను చెప్పాలనుకున్న పాయింట్ ఏంటంటే, మీ నాన్న లేరని ఫీల్ అవుతున్నారు కానీ మీరు రాసే ప్రతి అక్షరంలోనూ మీకు ప్రతిదీ డెడికేటెడ్ టు ఫాదరే.
<chuckles> ఫాదరే అవును అవును ఆ ప్రోడక్టే అది వింటున్నాడు.
ఈ ప్రోడక్ట్ ఎక్కడిది? ఆ ప్రోడక్టే. సో అదే ఇది అయినా సేమ్. ఇంకా కొన్ని మనం ఉంటే చూసుకుంటాం, లేకపోయినా కానీ ఇలా చూసుకుంటాం.
అవునవును హ్యాపీ. అవును అవును
సో అలా మీరు మోటివ్ అవ్వాలి. మళ్ళీ మీరు ఎమోషనల్ అయ్యారనుకో, మళ్ళీ ఇంకో పాట వస్తుంది, ఎమోషనల్ పాట.
కానీ ఇంకా <laughs> బాధపడ్డ పాట రాస్తా, అదే నా బాధ అంతా ఇప్పుడు.
అదే ఆ ఒకటి ఉంటుంది రీల్, వాడు ఏడ్చినా తింటాడు, పడుకున్నా తింటాడు, పక్కోడు తిట్టినా తింటాడు.
<laughs>
అలాగా మీకు కూడా ఒక ఎమోషన్ ఉంది. మీ వీక్నెస్ నాకు అర్థమైపోయింది.
అయ్యో!
అది ఎండింగ్లో అర్థమైపోవడం వల్ల పాపం హట్ అవుతున్నా, ముందే ఏడ్చుంటే బాగుండేది.
ఆ! ఆ! పర్లేదులే ఇక అన్నీ మన మంచికే ఇంకా.
<laughs>
చాలా హ్యాపీ మేడం. మీరు మీ ఇంటర్వ్యూ కూడా చాలా బాగా అనిపించింది. And Like.
Thank you.
లేదు లేదు, నాకు మీ దగ్గర నుంచి ఫీడ్బ్యాక్ కావాలి ఖచ్చితంగా.
ఫ్రెండ్లీగా మంచిగా అనిపించింది. హ్మ్.
ఎందుకు అని అంటే మీరు చాలా మోస్ట్ సీనియర్ ఎక్స్పీరియన్స్, జీవితం తెలిసిన వ్యక్తి కాబట్టి మనం జనరల్గా I think one month నుంచి మేబీ కాల్ మాట్లాడుతున్నాం interview related.
అవును. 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 అవును.
After one one and half hour conversation తర్వాత మీరు మీ ఫీడ్బ్యాక్ ఏంటి నా గురించి?
సరదా సరదాగా ఒక ఫ్యామిలీ మెంబర్‌తోని మాట్లాడుకున్నట్టే అనిపించింది ఇంటర్వ్యూ తప్ప, నాకు ఏదో ప్రిపేర్ బాగా ప్రిపేర్ అయ్యి పెద్ద ఎక్స్‌పీరియన్స్ పర్సన్ వస్తున్నాను జాగ్రత్తగా క్వెషన్‌లు అడగాలి అన్నట్టుగానైతే నాకేం అనిపించలేదు. బట్ ఫ్రెండ్లీగా చేసినట్టు అనిపించింది.
బట్ నేను అడగాల్సినవన్నీ అడిగేసాగా.
అన్నీ అడిగేశారు. కొన్ని విషయాలు కూడా బయట పెట్టాల్సొచ్చింది. ఇప్పుడు ఏం చేస్తాం?
మరి ఇంకా ప్రిపేర్ అయితే ఏంటి, అవ్వకపోతే ఏంటి? నేను ప్రిపేర్ అయ్యానా లేదా అనేది నా మొహాన్ని నేను రాసి పెట్టిందా?
కానీ లేదు లేదు. చాలా బాగుంది. మీ ఇంటర్వ్యూస్ కూడా నేను అన్నీ చూస్తూ ఉంటా. నేను నేను అందరికి చెప్పొచ్చా తన ఇంటర్వ్యూ అంటే ఓహ్! అవునా? Okay done.
Okay,
plus టీవీకి చాలా thank you. ఆ తాటి చెట్టు కింద, ఈత చెట్టు కింద, ఏప చెట్టు కింద, మర్రి చెట్టు కింద, చింత చెట్టు కింద, చెట్టు కింద పుట్ట గడ్డ మీద శివ మూగుతున్నవే బాల ఎల్లమ్మ, ఏమి కావాలే ఎల్లమ్మ, నీకేమి కావాలే ఎల్లమ్మ, ఏమి కావాలే ఎల్లమ్మ, నీకేమి కావాలే ఎల్లమ్మ. కట్లపాముతోని కడియాలు కావాలా, జర్రిపోతులతోని జడకొప్పు కావాలా, నల్ల నాగులతోని నడికట్టు కావాలా, నాగుపాములతోని నాట్యాలు కావాలా, నాగుపాములతోని నాట్యాలు కావాలా, తాసుపాములతోని పూసలే కావాలా, కోడెనాగుల తుంగుటుయ్యాల కావాలా, కండ్లకు కర్రటి కాటుక పెట్టిన ఎల్లవు ఎల్లవు ఎల్లు ఎల్లమ్మ, ఏమి కావాలే ఎల్లమ్మ, నీకేమి కావాలే ఎల్లమ్మ, ఏమి కావాలే ఎల్లమ్మ, నీకేమి కావాలే మాయమ్మ.
వావ్,
సింగర్ లక్ష్మి పాడింది పాట. అతి త్వరలోనే తీసుకొస్తున్నాం.
ఓకే. అయితే ఇది నిజంగా సూపర్ డూపర్ హిట్ అవుతుంది.
అవును. దీన్ని యాక్చువల్గా ఈ బోనాలకు రిలీజ్ కావాల్సింది, ప్రొడక్షన్ ప్రాబ్లం వల్ల ఆపినాం. అది మ్యాటర్.
డిలే అయిపోయింది, మేబీ సంక్రాంతి వరకే.
చాలా అద్భుతంగా వచ్చింది.
అవును, నిజంగా లిరిక్ చాలా బాగుంది, చాలా బాగుంది.
బాగుంటుంది అసలు.
ఇది కూడా సూపర్ హిట్ అవుతుంది. దేవుడి దేవుళ్ళకి కావాలనుకుంటున్నాను.
పక్కా ఇది హిట్ అవుతుంది, షూర్గా అవుతుంది.
అంటే నా ఇంటర్వ్యూలోనూ పాడిర్రని కాదు, జనరల్గా దాంట్లో అంత డెప్త్ ఉంది కాబట్టి చెప్తున్నా.
అవును. ఇది వన్ ఇయర్ అప్పుడు మొన్న యాక్చువల్లీ ప్రొడక్షన్ ప్రాబ్లం వల్లనే ఆపినాం. దీన్ని ఇంకా గ్రేట్గా ప్రజెంటేషన్ చేసి మనం హిట్ చేయాలని మేము కామన్ మేము ఇద్దరం.
ఓకే.
సో డెఫినెట్గా లక్ష్మీపురం బాపమ్మనే భాగ్యవతను మాట్లాడుతున్నా,
సడన్గా ఎందుకు వచ్చిందో నాకు అర్థం కావట్లేదు.
బాపమ్మనే.
Thank you.
Thank you.